పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసి ఎగ్ కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. రెసిపీని చూస్తేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేంత బాగుంటుందండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఐదు నుండి ఆరు పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్లా చేసుకుంటే టేస్ట్ బాగోదండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం చేసుకుంటున్న ఎగ్ కర్రీకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని మొత్తం వేయకూడదండి, ఒక స్పూన్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్ వరకు పక్కన పెట్టుకొని ఫైనల్లో యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలకి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీకి కర్రీ ఎక్కువగా తినే వాళ్ళైతే పెద్దవాళ్ళకి ఇద్దరికి కరెక్ట్గా సరిపోతుందండి. లేదు అంటే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకున్నా కూడా ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు కోడిగుడ్లను వేసుకోవాలి. ఇక్కడ నాలుగు నుండి ఆరు గుడ్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి సెట్ చేసుకుంటే ఉల్లిపాయలు అంటుకోకుండా ఉంటాయండి. సో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని నాలుగు గుడ్లు వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి మసాలా ఉంది కదండి, గ్రైండ్ చేసుకున్నది, ఆ మసాలాని ఈ ఎగ్స్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని దీని మీద మూత పెట్టి ఎగ్ అనేది కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎగ్ని మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకవైపు పూర్తిగా మగ్గిన తర్వాత దీనిని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని రెండో వైపు టర్న్ చేసుకుందాము. ఇలా ఒక సైడ్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఎగ్ అనేది పూర్తిగా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా రెండో సైడ్ టర్న్ చేసుకొని మగ్గించుకోవడం వలన ఎగ్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా రెండవ సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక రెబ్బ వరకు కరివేపాకు వేసుకొని దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో ఎగ్ అనేది కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎగ్ అనేది మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే పచ్చిమిర్చి ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది కర్రీలానే కాకుండా సైడ్ డిష్గా కూడా లేదా ఉట్టి కర్రీనే లాగించేస్తారండి. టేస్ట్ అంత బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా పచ్చిమిర్చి వేసి ఎగ్ కర్రీని చేస్తే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. టేస్ట్ అంత బాగుంటుందండి.
ఒకవేళ ఈ ఎగ్ కర్రీని రుచిని మరింత పెంచడానికి ఒక సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మరి మీరు కూడా రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా నెక్స్ట్ రెసిపీస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు తెలుస్తాయి. Thanks for watching.